హాయ్ అండి అందరికీ. మేమైతే ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము, మేము అండ్ మా అన్నయ్య వాళ్ళు. ఇవాళ సెకండ్ సాటర్డే కదా, పిల్లలకు హాలిడే అని సరదాగా బయటకు వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. మొత్తానికి మేము అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయ్యామండి. పాములేరు అయితే వచ్చేసాము. భద్రాచలం చుట్టుపక్కల వాళ్ళందరికైతే ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్. మేమైతే వెళ్ళినప్పుడు అయితే పెద్దగా అయితే ఎవరు రాలేదు. కాసేపటి తర్వాత చూడండి, ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఇప్పుడే ఒక స్కూల్ బస్ అయితే వచ్చింది. ఈ పిల్లలు అయితే చక్కగా యూనిఫామ్తో అయితే వచ్చారు. స్కూల్ పిల్లలు అయితే ఎవరైతే వస్తే వాళ్ళు ఉన్నారో పిక్నిక్కి ఇలా స్కూల్ యూనిఫామ్తో వస్తేనే బెటర్ అండి. ఎందుకంటే పిల్లలు అయితే ఎక్కడ మిస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. ఇన్ కేస్ మిస్ అయినా యూనిఫామ్తో మనమైతే గుర్తుపట్టచ్చు. నందు ఇంకా వాళ్ళ నాన్న అన్నయ్య పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారు. మా అన్నయ్య వాళ్ళ బాబు అయితే బాల్ తీసుకొని వచ్చాడు. ఆ బాల్తో అయితే చూడండి ఆడుతున్నారు. నందు ఇంకా వాళ్ళ నాన్న చూడండి వాటర్లో అయితే ఎలా ఆడుకుంటున్నారు. చూసారుగా నందు అయితే ఎలా చేస్తుందో. వాటర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. నందు చూడండి వాళ్ళ నాన్న మీద అయితే ఎలా వాటర్ పోస్తుందో. ఫుల్ ఆడుకుంటుంది నందు అయితే. ఇంకా అన్నయ్య వాళ్ళ పిల్లలు చూడండి, ఇంకా అసలు వాళ్ళైతే చెప్పాల్సిన అయితే అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ పిల్లలు స్కూల్ పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు కూడా. ఇక భోజనాలు అయితే మేము ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకున్నాము. Bagara and chicken curry, raita. మొత్తానికైతే భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. పిల్లలు కూడా క్యారేజీలు తెచ్చుకున్నారు. వీళ్ళు వీళ్ళు కూడా భోజనాలు చేసేస్తున్నారు. తర్వాత స్కూల్ వాళ్ళు ఐస్ క్రీమ్స్ ప్రొవైడ్ చేసినట్టున్నారు. వాళ్ళు అయితే ఐస్ క్రీమ్లు ఇస్తే పిల్లలు అయితే ఐస్ క్రీమ్లు తినేస్తున్నారు. తర్వాత మళ్ళీ అయితే వెళ్ళిపోయారు వాటర్లోకి ఆడుకోవడానికి. మా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు చూద్దాం పదండి ఒకసారి. ఫస్ట్ అయితే నందు అయితే మార్నింగ్ కొంచెం భయపడింది ఆడుకోవడానికి. మళ్ళీ ఇప్పుడు పిల్లలందరినీ చూసి కాస్త మళ్ళీ అలవాటైపోయి చక్కగా ఆడుకుంటుంది ఇప్పుడైతే ఫుల్గా. చూడండి నందు వాళ్ళ నాన్న మీదకి ఎక్కి ఎలా ఆడుకుంటుందో అసలు. ఇంకా అన్నయ్య వాళ్ళ పిల్లలు అండ్ నందు ముగ్గురికి అయితే రేస్ అంట, స్విమ్మింగ్ అంట. ఇది చూడండి ఎవరు ఫస్ట్ వస్తారో అలా ఫుల్ కాంపిటీషన్ అనమాట. వీళ్ళు ముగ్గురు కలిసి త్రిమూర్తులు ఏం చేస్తున్నారు చూడండి. రన్నింగ్ చేస్తున్నారు. ఇది అయిపోయింది, స్విమ్మింగ్ అయిపోయింది, ఇప్పుడు రన్నింగ్ అంట. తర్వాత ఉయ్యాల్లో ఊగడానికి అయితే వెళ్తున్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు అండి. ఫస్ట్ పెద్దోడిది అయిపోయింది, తర్వాత చిన్నోడు. వాళ్ళని చూసి నేను కూడా అమ్మ అని ఇది కూడా వెళ్తుంది.
పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తారండి. నేనైతే ఈ వీక్లో సెకండ్ టైం అండి రావడము. లాస్ట్ టైం అనుకోకుండా వచ్చాము, ఈసారి అయితే కొంచెం ప్లాన్ చేసుకొని వచ్చాము. ఇంకా వంటలు అయితే మేమైతే ఇంటి దగ్గర నుంచి చేసుకొని వచ్చామండి. ఎవరైనా వచ్చేవాళ్ళు ఇట్లా ఫ్యామిలీస్తో ఉంటే నాలుగైదు ఫ్యామిలీ నాలుగైదు ఫ్యామిలీలు అయితే చక్కగా వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు. మాకైతే పిల్లలతో కుదరదని మేము చేసుకొని వచ్చాము. నందు అయితే టీషర్ట్ కంటే ఏదో మట్టి అంటిందంట, అది క్లీన్ చేసుకుంది. లాస్ట్ టైం నా వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది. వాళ్ళైతే ఇక్కడ వంటలు చేసుకున్నారు వచ్చి. ఇంక సర్లే వీళ్ళైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. నాకు మా వదినకి బోరు కొట్టి మేమైతే పైన తోటలోకి అయితే వెళ్తున్నాము. అక్కడ స్కూల్ పిల్లలు అయితే వచ్చారు. ఇది ఒక స్కూల్ అండి, ఇది ఇంకొక స్కూలు. వీళ్ళైతే ఇక్కడే వంటలు చేస్తున్నారు. ఇక్కడ పిల్లలేమో ఈ బ్లూ కలర్ యూనిఫామ్ పిల్లలేమో వాళ్ళే తెచ్చేసుకున్నారు క్యారేజీలు. వాళ్ళే మా వదినేమో సరదాగా ఐస్ క్రీమ్ తిందామని ఐస్ క్రీమ్ తీసుకుని మేము ఐస్ క్రీమ్ తినేసాము. వీళ్ళేమో చక్కగా ఆడుకుంటున్నారు. పిల్లలందరూ చూడండి ముందైతే తినేస్తున్నారు. తిన్న తర్వాత అయితే కాసేపు ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా తెచ్చారు వీళ్ళు. మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్లు వేసుకుంటున్నారు. ఫైనల్లీ మాదైతే అయిపోయింది. మేమైతే ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. చూడండి ఎన్ని బస్సులు వచ్చాయో. మార్నింగ్ వచ్చేటప్పుడు అయితే ఇవైతే ఏం లేవండి. ఇప్పుడు చూడండి ఎన్ని బస్సులు ఉన్నాయో. మీకు ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంతమంది.